బీజేపీ ప్రభుత్వం దళితుల సాధికారిత కోసం కేటాయించిన బడ్జెట్ను పునర్సమీక్షించాలని, ప్రైవేటీకరణ చేసిన ప్రభుత్వ రంగ సంస్థలలో దళితులకు రిజర్వేషన్లు కల్పించాలని KVPS జిల్లా కార్యదర్శి ఆరూరి కుమార్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఖిలా వరంగల్ పెట్రోల్ పంపు జంక్షన్లో దళితుల పట్ల కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుకు నిరసనగా దళిత సంఘాలు KVPS, డిహెచ్పిఎస్, డిపిఎఫ్, బీకేఎంయు నాయకుల ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టామని తెలిపారు. బీజేపీ ప్రభుత్వం దళితుల సాధికారత కోసం కేటాయించిన బడ్జెట్ను పునర్సమీక్షించాలని, ప్రైవేటీకరణ చేసిన ప్రభుత్వ రంగ స్థలాల్లో దళితులకు రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు.
సమీక్షించాలి కేంద్ర బడ్జెట్ను వెంటనే.
సమీక్షించాలి, సమీక్షించాలి,
అభివృద్ధి కోసం కేటాయించిన బడ్జెట్ను సమీక్షించాలి వెంటనే.
సమీక్షించాలి, సమీక్షించాలి,
దళితుల పట్ల బీజేపీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, దళితుల అభివృద్ధి పైన బీజేపీ నిర్లక్ష్య వైఖరి, బీజేపీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కల్పించాలి.
నశించాలి, నశించాలి.
ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు వర్ధిల్లాలి. దళిత సామాజిక ప్రజా సంఘాల ఐక్య వేదిక, దళిత ప్రజా సంఘాల ఐక్య వేదిక
ప్రభుత్వం మండి నిర్లక్ష్య వైఖరి నశించాలి.
నశించాలి, నశించాలి,
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యం మండి వైఖరి సమీక్షించాలి.
నశించాలి, నశించాలి,
కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ వెంటనే సమీక్షించాలి.
ఇట్లా అందరు చేయలేపులు అన్న, చేయలేపులు అందరు చేయలేపులు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ను వెంటనే
ఓ అన్న లేపులు అన్న, చేయలేపులు.
నశించాలి, సమీక్షించాలి.
ఖాళీ ఉన్న వాళ్ళు చేయలేపులు అన్న, చేయి ఖాళీ.
కల్పించాలి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగ ప్రమోషన్లు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగ ప్రమోషన్లు.
కల్పించాలి, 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 కల్పించాలి.
జాతీయ బీజేపీ ఇటీవల కాలంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో దళితులకు కేటాయించినటువంటి నిధులను పునర్సమీక్షించాలని, గత పదేళ్లుగా బీజేపీ బీజేపీ ప్రభుత్వ ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి నిధులు దళితుల యొక్క సాధికారత అభివృద్ధి పక్షాన కేటాయింపులే తప్ప ఎక్కడ ఖర్చు చేసినట్టు లేదు. కనుక ఏదైతే మొత్తం దళితులకు దేశవ్యాప్తంగా పదహారు పాయింట్ రెండు శాతం కేటాయింపులు అయితే కేటాయిస్తున్నారు, కానీ అందులో ఖర్చు చేయడానికి మొత్తంగా పదేళ్లుగా చూస్తే కేవలం మూడు పాయింట్ రెండు వరకే ఈడ ఖర్చు చేయడం అనేది జరుగుతోంది. మరి ఈ బీజేపీ దళితుల పట్ల నిర్లక్ష్య వైఖరి వీడనాడుతున్న దానికి ఈ బడ్జెట్ కేటాయింపులు ఖర్చు చేయడాలు అనేవి స్పష్టమవుతా ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ సెక్టార్నంతా ప్రైవేటీకరించడం, ఆ ప్రైవేటీకరించడంలో రిజర్వేషన్లు కొనసాగించడం లేకపోవడం ద్వారా దళితులకు ఎక్కడా ఉద్య విద్యా ఉద్యోగ అవకాశాలు అనేటివి కొనసాగడం లేదు. ఇప్పటికే ప్రైవేట్ సంస్థలు ఉద్యోగ అవకాశాలు రాకుండా చేయడం, అందులో కూడా ప్రైవేట్లలో కూడా ఈ దళితులకు అవకాశాలు ఇవ్వకుండా, ప్రమోషన్లు ఇవ్వకుండా ఇప్పటికే తాత్సారం చేస్తున్న పరిస్థితి దేశవ్యాప్తంగా కొనసాగుతా ఉంది. ఇప్పటికీ దాదాపు ఒక లక్ష ఒక లక్ష అరవై మూడు వేల కోట్ల అని చెప్పేసి కేటాయింపులు కేటాయింపులు అయితే పెడుతున్నారు కానీ ఖర్చు మాత్రం చేయడం లేదు. కాబట్టి తక్షణమే ఈ దళితుల సాధికారిత కావడం కోసం చేస్తున్నటువంటి వాటిని పునర్సమీక్షించి దళితుల అభ్యున్నతి కోసం, అభివృద్ధి కోసం ఈ బడ్జెట్ను పునర్సమీక్షించాలని చెప్పేసి ఈరోజు KVPS, డిహెచ్పిఎస్, డిబిఎఫ్, అదేవిధంగా ఏఐవైఎఫ్, బీకేఎం ఇంకా అన్ని దళిత ప్రజా సంఘాలన్నీ కలిపి ఈరోజు దేశవ్యాప్తమైనటువంటి నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం తక్షణ స్పందించి సమీక్షించకపోతే ఇది మరో రకమైన దేశవ్యాప్త ఉద్యమంగా మలచడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు అరూరి కుమార్, నేను కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.